మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
పులివెందుల నియోజకవర్గం ఇప్పుడు వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. అంటే 46 సంవత్సరాలుగా వైఎస్ హయాంలో ఆ నియోజకవర్గం ఉండేది. అంటే ఫస్ట్ టైం టీడీపీ అక్కడ అధికారం చేజిక్కించుకుంది. అసలు ఆ నియోజకవర్గం చరిత్ర ఏంటి సార్?
ఇప్పుడు అందరికి కన్ను పులివెందుల మీద ఉంది. ఎందుకంటే పులివెందుల్లో జడ్పీటీసీ ఒంటిమిట్ట పులివెందుల, ముఖ్యంగా పులివెందుల్లో జడ్పీటీసీ ఫస్ట్ టైం పాగా వేశారు తెలుగుదేశం వాళ్ళు. ఇప్పటి వరకు అసలు పులివెందుల నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఒక కాంగ్రెస్, వైసీపీ అంటే ఏదేమైనా 78 నుంచి అయితే లెక్కేస్తే 78లో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అంటే దాదాపు 2025 లెక్కేసుకుంటే 47 ఏళ్ళు, లేదు మొన్న ఎన్నికల వరకు లెక్కేసుకుంటే 46 ఏళ్ళు, రఫ్గా చెప్పడానికి కోసం 45 ఏళ్ళు అని చెప్తున్నారు. ఏదేమైనా 78 నుంచి ఇప్పటి వరకు వైఎస్ ఫ్యామిలీదే అక్కడ హవా, ఇంకెవరిది లేదు.
ఓకే.
నేను దాని గురించి తర్వాత చెప్తాను. సో ఇది ముందు ఇది చెప్పుకోవాలంటే రాజారెడ్డి చరిత్ర దగ్గర నుంచి మనం మొదలు పెట్టుకోవాలి.
ఓకే.
ఎందుకంటే అసలు ఇంత హవా అంటే మొత్తం 16 ఎన్నికలు ఇప్పటి వరకు జరిగితే 13 ఎన్నికల్లో వైసీపీనే, వైఎస్ఆర్ ఫ్యామిలీనే ఉంది. 13 అంటే బై ఎలక్షన్లు కూడా కలుపుకుంటే 13 ఎన్నికలలో వీళ్ళే గెలిచారు, వైఎస్ఆర్ ఫ్యామిలీనే గెలిచారు. దీనికి కారణం ఏంటనేది మనకు అర్థం కావాలంటే రాజారెడ్డి చరిత్ర కొద్దిగా చెప్పుకోవాలి. మనకు అంత టైం లేదు నిజానికి, ఇది 2-3 గంటలు పడుతుంది, కానీ నేను ఒక 10 మినిట్స్లోనే ముగించేదానికి ట్రై చేస్తాను.
క్లుప్తంగా. ఓకే.
బేసిక్గా ఏంటంటే రాజారెడ్డి 1925లో బలపనూరులో పుట్టాడు.
ఓకే.
వాళ్ళ నాన్న పేరు ఎడుగూరి సందింటి వెంకటరెడ్డి.
ఓకే.
సో ఈ బలపనూరులో ఉన్నప్పుడు వీళ్ళ ఫ్యామిలీ క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయింది. క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయినప్పుడు ఈయన పేరు రాజారెడ్డి పేరు శామ్యూల్ జార్జి అని పెట్టారు. కానీ బయటికి రాజారెడ్డి అనే ఉంటారు. వాళ్ళు ఏంటంటే క్రిస్టియానిటీ పాటిస్తూ పేర్లు మాత్రం ఇలా పెట్టుకొని హిందూయిజాన్ని కూడా ఇది చేస్తుంటారు. వాళ్ళ లేడీస్ని చూస్తే తెలిసిపోతుంది, వాళ్ళందరూ బైబిల్ పట్టుకొని చర్చిలకు వెళ్ళడం ఇవన్నీ చేస్తుంటారు.
అవును.
సో అక్కడ ఏమైందంటే ఎప్పుడైతే ఈ రెడ్లు ఇలా అంటే ఆంధ్రప్రదేశ్లో రెడ్లు కమ్మలు క్రిస్టియానిటీలోకి మారడం పెద్ద విశేషం ఏం కాదు. గతంలో కూడా ఒంగోలు మనం క్లవ్ చరిత్ర చూసినా కూడా రోషంబు క్లవ్ చెప్పులు కుడుతూ కుడుతూ అని తెలుగులో కూడా వచ్చింది పుస్తకం.
ఉంటారా?
అందులో చూస్తే కూడా కమ్మ సెక్షన్ కూడా ఒంగోలు దగ్గర ఎలా క్రిస్టియానిటీలోకి కన్వర్ట్ అయ్యారు ఇవన్నీ చరిత్ర ఉంది అది. సో వీళ్ళు కూడా అలా జాయిన్ అయ్యారు. జాయిన్ అయినప్పుడు అక్కడ తోటి రెడ్ల దగ్గర అవమానాలు ఎదురైనాయి వీళ్ళకి, మీరు క్రిస్టియానిటీలోకి జాయిన్ అయ్యారు.
క్రిస్టియానిటీ.
దాంతో వీళ్ళు ఏం చేశారంటే బలపనూరు నుంచి అది కూడా కడప జిల్లానే. బలపనూరు నుంచి వీళ్ళు పులివెందులకు షిఫ్ట్ అయ్యారు. పులివెందులకు షిఫ్ట్ అయినాక రాజారెడ్డి ఏంటంటే కొంత డైనమిక్, దుందుడుకు, లేదా వాళ్ళ ప్రత్యర్థుల భాషలు చెప్పాలంటే రౌడీ ఎలిమెంట్. సో దాంతో ఏం చేశారంటే అక్కడ 1964 నాటికి వెంకట నర్సయ్య అని ఉండేవాడు. ఆయన బైరటిస్ ముగ్గురాళ్ళ వ్యాపారం చేసేవాడు. ఆ గనుల్లో ఈయన్ని తీసుకున్నాడు సూపర్వైజర్ కమ్ మేనేజర్గా. ఎందుకంటే ఈయన ఉంటే అక్కడ కార్మికుల్ని కంట్రోల్ చేయొచ్చు, అక్కడ మిగతా రౌడీ ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నా కూడా కంట్రోల్ అవుతారని ఈయన పెట్టుకున్నాడు. ఈయన అదేదో అరేబియన్ ఒంటి కథ ఉంది కదా, ఒంటికి ఆశ్రయం ఇస్తే నువ్వే బయటికి పో అనేది ఒంటే. సో అలాగా ఇతను ఏం చేశాడంటే అతన్ని నువ్వు నాకు నీది అమ్మేయ అని చెప్పాడు. నేను అమ్మనన్నాడు అతను. నువ్వు అమ్మకపోయినా నేను కొంటానన్నాడు సినిమాటిక్గా. సో దానికి ఒక కమ్యూనిస్టు గజ్జల మల్లారెడ్డి అనే ఒక కమ్యూనిస్ట్ నాయకుడు మధ్యవర్తిత్వం వహించాడు. సో కానీ ఆయన 11 లక్షలు ఎంతో ఆఫర్ చేశారు అప్పుడు, 11 లక్షలు గనుల్ని ఇచ్చేయమని. ఆయన వెంకట నర్సయ్య ఇవ్వలేదు. దాంతో ఆయన్ని చంపించేశారు. ఎవరు? రాజారెడ్డి మనుషులు చంపేశారు ఆయన. చంపిన తర్వాత ఆ వెంకట నర్సయ్య మనుషులు సెక్రటేరియట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కూడా అటెంప్ట్ చేశారు, కానీ ఈయన తప్పించుకున్నాడు. సో అలాగా ఈయన చేతిలోకి గనులు వచ్చాయి. ముగ్గురాళ్ళు, బైరటిస్. అక్కడ ఏంటంటే ఓబులరెడ్డిపల్లె, మంగంపేట గనులు అంటారు. అక్కడ నుంచి ఈయన కంట్రోల్లోకి ఎప్పుడైతే ముగ్గురాళ్ళు, బైరటిస్ వచ్చాయో అక్కడ నుంచి డబ్బు వచ్చింది. డబ్బు వచ్చినాక ఏం చేశారంటే అప్పుడు అక్కడ డిఎన్ రెడ్డి అనే ఒక భూస్వామి ఉండేవాడు. ఈ డిఎన్ రెడ్డి భూస్వామికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసేది 64 తర్వాత నేను చెప్తున్నది. మామూలుగా 64లో సిపిఐ సిపిఎంగా చీలిపోయింది కమ్యూనిస్ట్ పార్టీ. సో ఇక్కడ వచ్చి సిపిఐ పార్టీ అక్కడ పనిచేసేది. అతనికి వ్యతిరేకంగా ఇతను ఉన్నాడు రాజారెడ్డి. సో సిపిఐ వాళ్ళు ఏం చేశారంటే సహజంగా ఒక భూస్వామికి వ్యతిరేకంగా ఎవరున్నా వాళ్ళ మద్దతు తీసుకుంటారు కమ్యూనిస్టులు. మనకి పరిటాల రవి చరిత్ర అంతా కూడా అదే. పరిటాల రవి అక్కడ కనుముక్కల చెన్నారెడ్డి అని ఒక భూస్వామిని ఎదిరించడం కోసం పరిటాల శ్రీరాములకి అండగా నిలబడింది పీపుల్స్ వార్ పార్టీ అప్పట్లో. అలాగా అక్కడ ఒక మళ్ళీ ఇంకొక ఫ్యాక్షన్ లీడర్ పరిటాల రవి తయారు కావడానికి అక్కడ పీపుల్స్ వార్ హస్తం ఉంది. అలాగే ఇక్కడ రాజారెడ్డి ఎదగడానికి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కూడా హెల్ప్ చేసింది. సో ఎప్పుడైతే డిఎన్ రెడ్డికి యాంటీగా వీళ్ళు చేయడం మొదలు పెట్టారో, రాజారెడ్డి సపోర్ట్ ఎప్పుడైతే ఉనిందో రాజారెడ్డికి అంగబలం ఏర్పడింది, అర్ధబలం, డబ్బులు వస్తున్నాయి. సో ఇతను రెచ్చిపోయాడు. ఇంకా 63లో కానీ 64లో కానీ ఒక సంఘటన జరిగిందని చెప్తారు. ఆ సంఘటనతో ఒక్కసారిగా పులివెందుల్లో రాజారెడ్డి అంటే అదేదంటారు కదా, శత్రువుల గుండెల్లో
గుబులా రైలు పట్టించి పరిగెట్టించారు.
రైళ్లు పరిగెత్తాయని అది ఓసన్ అనే ఒక ఇరుకులు అతన్ని కిరోసిన్ పోసి తగలబెట్టేశారు నడి రోడ్లో.
ఆ! ఆ! ఆహా!
ఇదంతా నేను అదో కల్పించి చెప్పట్లే.
ఆ! ఆ!
నాకు ప్రధాన సోర్స్ ఏంటంటే 1996లో ఆంధ్రప్రదేశ్ పౌర హక్కుల సంఘం APCLC, నేను కూడా 5 ఏళ్ళు దాంట్లో పనిచేశాను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సంఘం వాళ్ళు కడప జిల్లాలో పాలెగాళ్ళు అనే ఒక బుక్ వేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రాయలసీమ అన్నిటి మీద వేశారు. కర్నూలు జిల్లాలో పాలెగాళ్ళు, అనంతపురంలో పాలెగాళ్ళు అన్నీ వేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఒక చిత్తూరు తప్ప మిగతా 3 జిల్లాల పాలెగాళ్ల మీద వేశారు.
హ్మ్.
పాలెగాళ్ళు అంటే ఫ్యాక్షన్.
హ్మ్.
పాలేగారి దగ్గర నుంచి చరిత్ర తీసుకొని ప్రజెంట్ ఫ్యాక్షన్స్ ఎలా ఉన్నాయనేది వాళ్ళు రీసెర్చ్ చేసి, ముఖ్యంగా బాలగోపాల్ అందరితో కూడా ఇంటర్వ్యూలు చేశాడు.
హ్మ్.
ఆయన అందరిని కలిశాడు. అప్పుడు నేను కూడా ఆయనతో మాట్లాడాను.
హ్మ్.
ఆయన చాలా విషయాలు కూడా, ఫ్యాక్షన్ లీడర్లు అందరూ కూడా హైలీ ఎడ్యుకేటెడ్ అని చెప్పాడు. ఎక్కువ మంది డాక్టర్లు ఉన్నారు, ఫ్యాక్షన్ లీడర్లు హైలీ ఎడ్యుకేటెడ్, వాళ్ళ దగ్గర బ్రహ్మాండమైన లైబ్రరీలు ఉంటుంది, మాట్లాడేటప్పుడు చాలా సెన్సిబుల్గా మాట్లాడతారు, ఇవన్నీ ఆయన చెప్పేవాడు.
అబ్బా! ఆ! హ్మ్. హ్మ్.
సో అలాగా ఎప్పుడైతే ఎరుకలోని తగలబెట్టారో ఒక్కసారిగా రాజారెడ్డి పేరు మారుమోగిపోయింది.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి రాజారెడ్డి అంటే భయం స్టార్ట్ అయింది. ఈ డిఎన్ రెడ్డిని కూడా పక్కకు పెట్టేశారు.
హ్మ్. హ్మ్.
సో ఆయన డామినేషన్ అనేది కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అయిపోయింది ఇప్పుడు 70s నాటికే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెల్లగా రాజశేఖర రెడ్డి వచ్చి నాకు ఏం మారిందంటే 78లో రాజశేఖర రెడ్డి ఫస్ట్ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం, 70s కంతా రాజశేఖర రెడ్డి రంగంలో దిగాడు.
హ్మ్. హ్మ్.
ఆయన మెడిసిన్ చేసి ఇక్కడికి వచ్చాడు.
హ్మ్.
సో ఆయన వచ్చినాక ఏమైందంటే వీళ్ళిద్దరిది ట్రెంచ్ మెథడ్ అంటారు, ఏనుగును పట్టుకోవడంలో.
హ్మ్.
అంటే ఏనుగు అడవిలో పట్టుకోవడానికి ఒక గుంత తవ్వి అక్కడ పైన ఆకులు అవి వేస్తారు, ఏనుగులను తరుముతారు, ఒక ఏనుగు పడుతుంది.
హ్మ్. హ్మ్. వాళ్ళ నెట్ట. ఆ! ఆ!
పడినప్పుడు మీరు నేను అనుకోండి, మీరేం చేస్తారు అంటే దాన్ని పోయి అంకుశంతో పొడుస్తారు.
ఆ!
నేనే అది కోపం వచ్చేస్తుంది, కోపం వచ్చి అరుస్తుంటుంది, నేను వెళ్ళి చెరుకు పెడతా.
ఆ! ఆ! ఆ!
అప్పుడు ఏమవుతుంది, ఏనుగు నన్ను ఫ్రెండ్ గాను మిమ్మల్ని ఎనిమిగాను ట్రీట్ చేస్తుంది.
మీ వైపు.
మన ఇద్దరం ఒకటే, కానీ ఏనుగు నమ్ముతుంది, మిమ్మల్ని ఎనిమిగా నమ్ముతుంది, నన్ను ఫ్రెండ్గా నమ్ముతుంది.
ఒకటే. ఆ! ఆ! ఆ!
వీళ్ళిద్దరు అదే స్ట్రాటజీ. రాజారెడ్డి ఏమో అంకుశంతో పొడిచేవాడు జనాల్ని, రాజశేఖర రెడ్డి ఏమో చెరుకు పెట్టేవాడు.
ఆ! ఆహా!
సో వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే గ్రామాల్లో బలవంతపు రాజీ అనే ఒక టెక్నిక్ని రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతి గ్రామంలో 2 గ్రూపులు ఉంటాయి.
హ్మ్.
ఆ 2 గ్రూపుల్ని రాజీ చేసి తన కంట్రోల్లో పెట్టుకోవడం అనే టాక్టిక్స్ని రాజారెడ్డి ఫాలో అయ్యి వాళ్ళ దగ్గర అగ్రిమెంట్లు తీసుకునేవాడు.
కొ ఆ!
ఈ అగ్రిమెంట్ని ఎవరన్నా ఉల్లంఘిస్తే వాళ్ళ ఆస్తుల్ని రాజశేఖర రెడ్డి స్వాధీనం చేసుకునేవాడు.
ఓకే. హ్మ్. హుహు.
ఇదంతా కూడా రీసెర్చ్ చేసి ఏపీసీఎల్సీ వాళ్ళు రాసిన పుస్తకం అది. balagopal.org సైట్లో కూడా ఎవరైనా చదవచ్చు.
హ్మ్. ఓకే.
సో ఎప్పుడైతే వీళ్ళు అంటే నాకు బుక్కే కాకుండా నేను బాలగోపాల్తో కూడా అప్పుడు మాట్లాడాను. అక్కడ జయశ్రీ అని పౌరహక్కుల సంఘం లీడర్ ఉండేది, ఆమెకు కూడా నాకు బాగా తెలుసు. సో నేను మా కడప వాళ్ళతో చాలాసార్లు మాట్లాడిన చరిత్ర చాలా ఉంది నిజానికి చెప్పాలంటే, కానీ మనకు అంతా లేదు. సో ఇదొక యాంగిల్. రెండోది ఏంటంటే ఎరుకుల వాళ్ళు అక్కడ చాలా డైనమిక్గా అగ్రెసివ్గా ఉంటారు. ఎప్పుడైతే ఓసన్నని చంపాడో ఎరుకుల వాళ్ళందరూ ఇతనికి సరెండర్ అయిపోయాడు. దాంతోపాటు ఈయన ఒకసారి రాజారెడ్డి ఎరుకుల గూడెం మీదకి అటాక్ చేసి డైనమైట్లు బాంబులతో ఒక 100 ఇండ్లు పేల్చేశాడు. దాంతో మొత్తం ఎప్పుడైతే ఈ ఓసనని చంపడం, ఈ ఎరుకల ఫ్యామిలీ మీద డైనమైట్లు వేసి పేల్చేయడం, ఈ రెండు సంఘటనలతో రాజారెడ్డి పవర్ అనేది ఎస్టాబ్లిష్ అయినాక రాజశేఖర రెడ్డి వచ్చి దీన్ని ముఠ ఇతర పక్కన అంతా కూడా జమ్మలమడుగులో మన గుండ్లకుంట శివారెడ్డి కానీ, ప్రొద్దుటూరులో రమణారెడ్డి, ఇలా కొన్ని పక్కద వాటిలేమో వీళ్ళే ఫ్యాక్షన్ ప్రోత్సహించారు. రమణారెడ్డికి యాంట్రీగా ఆయన పేరు ఏదో మర్చిపోయాను నేను, ఆయన్ని ముందుకు తీసుకొచ్చారు. తర్వాత ప్రతి చోట వీళ్ళకి యాంటీగా ఉన్న వాళ్ళకి ఇంకొకరిని ముందుకు తీసుకువచ్చి నిలబెట్టడం. వరదరాజు రెడ్డి, రమణారెడ్డికి యాంటీగా వరదరాజు రెడ్డిని తీసుకొచ్చారు.
ఓకే.
అట్లాగా చెంగల్రాయుడు అని ఒక ఆయన తీసుకొచ్చారు, ఆయన మళ్ళీ ఈయనకి యాంటీ అయ్యారు. అలాగా ప్రతి దాంట్లో వీళ్ళు ఫ్యాక్షన్లు చేసి పులివెందుల నియోజకవర్గంలో మాత్రం ఫ్యాక్షన్ లేకుండా చూసుకోవడం అనేది రాజశేఖర రెడ్డి టాక్టిక్స్ అన్నమాట. అంటే రెండు గ్రూపులు తన కంట్రోల్లో ఉండాలి, రెండు గ్రూప్ అలా 50 పంచాయతీల్లో తిరుగులేని రాజీ చేపించి ఏకగ్రీవంగా 50 పంచాయతీలు ఫస్ట్ టైము గెలిపించాడు రాజశేఖర రెడ్డి. అలాగా రాజశేఖర రెడ్డి 80s నుంచి ఈ రాజీ అనే ఒక మెథడ్ని చేశారు. వీళ్ళకి ఏంటంటే డబ్బులు విపరీతంగా గనుల నుంచి డబ్బులు వస్తున్నాయి. ఆ తర్వాత గనులు గవర్నమెంట్ తీసుకున్నా కూడా దాని నుంచి మళ్ళీ వీళ్ళు సబ్ లీజు లీజుకి తీసుకొని కూడా వీళ్ళు లీజును పక్కన పెట్టేసి కూడా ఇష్టం వచ్చినట్టు గనుల్ని దోచుకోవడం, వీళ్ళ మీద కేసులు అవన్నీ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ ఏంటంటే మట్కా, తర్వాత దొంగసార, దొంగతనాలు వీళ్ళే చేయించడం, ఇవి ఫస్ట్ చేశారండి. దాని తర్వాత ముగ్గురాళ్ళు వచ్చాయి. ముగ్గురాళ్ళ బైరటిస్, ముగ్గురాళ్ళు ఇవి వచ్చాయి. ఇవి వచ్చిన తర్వాత డబ్బులు వచ్చాయి. దాని తర్వాత 80s తర్వాత సారా కాంట్రాక్టులు వచ్చాయి. ఫస్ట్ ఏంటంటే ఈ వీళ్ళతో దొంగతనాలు చేయించి ఎరుకల వాళ్ళతో, దాని తర్వాత దాంట్లో వ్యతిరేకత వచ్చింది ప్రజల్లో. దాంతో దొంగతనాలు ఆపేసి దొంగ సారాగా వేయించడం కూడా రాజారెడ్డి రాజశేఖర రెడ్డి చేశారు.
ఓకే.
అలాగా వీళ్ళు అబ్సల్యూట్ వీళ్ళ కంట్రోల్ పెట్టుకున్నారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చినాక పులివెందులని డెవలప్మెంట్ కూడా చేశాడు. ఓన్లీ భయంతోనే కంట్రోల్ చేయకుండా డెవలప్మెంట్ అనేది కూడా మనకి పులివెందుల కదిరి రోడ్డు చూస్తే ఎవరైనా వెళ్ళుంటే అర్థం.
సార్.
నేను చాలాసార్లు వెళ్ళాను. అది నేషనల్ హైవేకి తీసిపోదాం, వాళ్ళకి నేషనల్ హైవే కంటే కూడా బెటర్గా ఉంటుంది, అంత బాగా ఉంటుంది అన్నమాట.
ఓకే.
అట్లా జేఎన్టీయూని డెవలప్ చేయడం, త్రిబుల్ IT వచ్చింది, ఫుడ్ టెక్నాలజీ వచ్చింది, మెడికల్ ఎంబీబీ మెడికల్ కాలేజ్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది, ఆదిత్య బిర్లా గార్మెంట్ వచ్చింది, యురేనియం ఫ్యాక్టరీ వచ్చింది, స్పిన్నింగ్ మిల్ వచ్చింది, లింగాల కెనాల్ వచ్చింది, మంచి రోడ్స్ పడ్డాయి. ఈ డెవలప్మెంట్ కూడా చేశాడు. అంటే భయము, అభివృద్ధి అన్న రెండు మార్గాల ద్వారా వీళ్ళ ఫ్యామిలీ 1978 నుంచి రాజశేఖర్ రెడ్డి, వివేకానంద రెడ్డి, పురుషోత్తం రెడ్డి, విజయమ్మ, జగన్ అంటే వీళ్ళే గెలుస్తూ వచ్చారు.
ఉమ్, ఉమ్,
55లో ఈ నియోజకవర్గం ఏర్పడింది.
ఉమ్,
మొత్తం 7 మండలాలు ఉంటాయి. సింహాద్రిపురం, లింగాల, తాండూరు, పులివెందుల, వేముల, వేంపల్లి, చక్రాయపేట.
ఉమ్,
ఈ 7 మండలాల్లో
ఉమ్,
ఈ నియోజకవర్గంలో ఈ ఫ్యామిలీనే ఇప్పటి వరకు ఆధిపత్యం అయితే చలాయించింది. ఈ ఆధిపత్యం చలాయించడం వెనక నేను చెప్పిన ఈ చరిత్ర, రాజారెడ్డి రాజశేఖర రెడ్డి చరిత్ర ఉంది.
ఉమ్, ఉమ్,
వందల మందిని చంపారు వీళ్ళు, ఊరికేం రాలేదు.
బా. ఉమ్,
చాలా హత్యలు జరిగాయి.
ఉమ్,
అంటే కంట్రోల్ రావడానికి అనేక మందిని చంపి భయభ్రాంతం చేస్తేనే అయ్యింది.
ఉమ్, ఉమ్,
అందుకనే ఆ ఫ్యాక్షన్లో భాగంగానే రాజారెడ్డిని కూడా వాళ్ళు చంపారు.
ఓకే.
సో ఇలాగా వైలెన్స్, భయము జనాల్లో పెట్టి ఒక బలవంతమైన పీస్ అంటారు కదా, ఫోర్స్డ్ పీస్ అంటారు.
ఉమ్, ఉమ్, పీస్. ఆ,
అంటే ఆర్గానిక్ పీస్ కాదు ఇది, నేచురల్గా వచ్చిన శాంతి కాదు.
ఉమ్, ఉమ్,
ఒక ఫోర్స్డ్ పీస్ని రాజశేఖర రెడ్డి ఎస్టాబ్లిష్ చేసి తన కంట్రోల్లో పెట్టుకోవడం అనేది చేశారు.
ఉమ్, ఉమ్,
సో అలాగా పులివెందుల నియోజకవర్గం చరిత్ర అంటే రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి, జగన్.
ఉమ్, ఉమ్,
జగన్ కూడా 94లో ఫస్ట్ టైం ఒక పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేసి, అప్పట్లో అతను సింహాద్రిపురం పోలీస్ స్టేషను 1994 జూలైలో ప్రకాష్ బాబుని ఎస్ఐ ఎవరినో వేలోడిని అరెస్ట్ చేస్తే ఆ కుర్రాడిని విడిపించడం కోసం షర్టు పట్టుకుని కొట్టి అతను చివరికి లాకప్లో దూరి తలుపేసుకుని వేసుకున్నాడని కూడా అంటారనమాట.
ఉమ్, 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 ఆ,
అది జగన్ ఫస్ట్ బయటికి రావడం 94లో జగన్ రౌడీజం ఫస్ట్ బయటపడడం.
ఓకే. ఉమ్, అగ్రెసివ్గా. ఓకే.
అలాగా ఈ ఫ్యామిలీ పులివెందుల్ని కంప్లీట్గా తన గ్రిప్పులో పెట్టుకునింది. ఫస్ట్ టైము దాన్ని వీళ్ళు కూడా అదే పద్ధతిలో వీళ్ళు వచ్చి వేరే వీళ్ళు స్టేట్ మెకానిజం ఉపయోగించి
ఉమ్,
పక్కనున్న చోట్ల జమ్మలమడుగు కానీ లేకపోతే కమలాపురం, అనంతపురం నుంచి రౌడీలు తీసుకొచ్చి వీళ్ళు ఎన్నికల్ని, ఇది కూడా ఏమి డెమోక్రాటిక్గా జరగల, తెలుగుదేశం వాళ్ళు చేసింది కూడా ఆ ఫోర్స్ని వీళ్ళ ఫోర్స్తో ఎదుర్కొన్నారనే మనం చెప్పొచ్చు.
ఉమ్, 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 ఓకే.
సో ఇక్కడ డెమోక్రసీ అనేది లేదు, ప్రజల భాగస్వామ్యం అనేది లేదు, ఫోర్స్ఫుల్గా ఎవరు చేతిలో ఉంది పవర్ అనేది ఇక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆ 45 ఏళ్ళ ఆధిపత్యాన్ని వీళ్ళు కూడా అదే ఫోర్స్తో బ్రేక్ చేశారు.
ఉమ్.
అది.